పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహనలో భాగంగా మధ్యాహ్నం ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. వ్యవసాయ ఉత్పత్తులపై జీఎస్టీ తగ్గించి ఎన్డీఏ ప్రభుత్వం రైతులకు బహుమానం ప్రకటించిందని ఎమ్మెల్యే నాయకర్ అన్నారు.
మరి ప్రత్యేకంగా మన నరసాపురం నియోజకవర్గం రైతాంగాన్ని చూసుకుంటే కనుక మరి పూర్వం చూసుకుంటే ముప్పై వేల ఎకరాలు సాగు చేసే పరిస్థితి, ఈ రోజు చూసుకుంటే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు సాగు చేసుకునే పరిస్థితి మనం ఉన్నాం ఇక్కడ. మరి అదేవిధంగా ఈ ప్రభుత్వం తీసుకున్న జిఎస్టీ విధానం వల్ల మరి ట్రాక్టర్ విషయంలో కూడా చూసుకుంటే కనుక మనం ఏదైనా ట్రాక్టర్ కొనుక్కోవాలంటే దాదాపు మరి ఇరవై వేల రూపాయల నుంచి ఐదు ఎనభై వేల రూపాయల వరకు తగ్గే విధంగా కూడా మనం ముందుకు రావడం, ఎరువుల విషయంలో కానీ అదేవిధంగా ప్రతి విషయంలో కూడా ఏదైతే ఇంప్లిమెంట్స్ ఉన్నాయో మరి ట్రాక్టర్ వాళ్ళ రైతులు ఫార్మింగ్ చేసుకునే విధానం కూడా వాటికి కూడా మరి ప్రభుత్వం ఈ జిఎస్టీ ద్వారా రేట్లు తగ్గించి ప్రతి ఒక్క రైతుని కూడా అండగా ఉండే విధంగా మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ముందుకు రావడం మరి నిజంగా ఒక మంచి రైతులు కూడా ఒక అండగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగానే ఈ విధానం ఉందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అంటే ఒక్క విషయం అదే అధికారులు కూడా ఇక్కడికి వచ్చినట్టు అధికారులు కూడా మీకు చెప్పేది ఏంటంటే ఇవాళ మీ బాధ్యత అన్నది ఏంటంటే ఇవాళ మరి కేంద్ర మంత్రివర్యులు తీసుకున్న నిర్ణయాన్ని మీరు ప్రతి ఒక్క రైతుల్లో కూడా ఇది అవగాహన కల్పించుకోవాలి. ఈ కార్యక్రమం కూడా ఒక రైతుల కోసం అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. మీరు కూడా పూర్తి బాధ్యతలు అధికారం ఉన్నటువంటి మీ టీం అందరూ కూడా ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి ఇవాళ ఈ రకమైన రేట్లు వాళ్ళ ప్రభుత్వం సహకరి తగ్గించి మీకు అందరికీ అందుబాటులో ఇస్తుందని చెప్పి వాళ్ళు ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క అధికారులు ఉందని చెప్పి మనస్ఫూర్తి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.